రెండు వేల ఇరవై నాలుగు ఏపీటీఎస్కి సంబంధించి విద్యా దృక్పథాలు. నూతన జాతీయ విద్యా విధానం టూ థౌజండ్ ట్వంటీ. ఒకటి, రాజ్యాంగంలో విద్యను ఏ భాగంలో చేర్చారు? నాలుగో భాగము నలభై ఐదవ నిబంధన. రాజ్యాంగంలో విద్యను నాలుగో భాగము నలభై ఐదో నిబంధనలో చేర్చారు. రెండు, రాష్ట్ర జాబితాలో ఉన్న విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చిన ప్రధానమంత్రి ఎవరు? ఇందిరాగాంధీ. రాష్ట్ర జాబితాలో ఉన్న విద్యను ఉమ్మడి జాబితాలోకి చేర్చిన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. మూడు, ఏ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను రాష్ట్ర జాబితా నుండి ఉమ్మడి జాబితాలోకి చేర్చడం జరిగింది? నలభై రెండవ రాజ్యాంగ సవరణ. నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను రాష్ట్ర జాబితా నుండి ఉమ్మడి జాబితాలోకి చేర్చడం జరిగింది. నాలుగు, పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానమును ప్రకటించిన ప్రధానమంత్రి ఎవరు? రాజీవ్ గాంధీ. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానమును ప్రకటించిన ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ. ఐదు, మన భారతదేశంలో తొలి జాతీయ విద్యా కమిషన్ ఎవరి నేతృత్వంలో ఏర్పాటు చేయబడింది? దౌలత్ సింగ్ కొఠారి. మన భారతదేశంలో తొలి జాతీయ విద్యా కమిషన్ ఎవరి నేతృత్వంలో ఏర్పాటు చేయబడింది? దౌలత్ సింగ్ కొఠారి. ఆరు, నూతన విద్యా విధానం కోసం సంప్రదింపులు జరపమని కేంద్ర కేబినెట్ ఎవరి అధ్యక్షతన కమిటీని నియమించింది? టిఎస్ఆర్ సుబ్రహ్మణ్యన్. నూతన విద్యా విధానం కోసం సంప్రదింపులు జరపమని కేంద్ర కేబినెట్ ఎవరి అధ్యక్షతన కమిటీని నియమించింది? టిఎస్ఆర్ సుబ్రహ్మణ్యన్. ఏడు, Committee for draft national education పాలసీకి ఎవరి నేతృత్వంలో కమిటీని నియమించారు? Doctor Kasturi Rangan. Committee for draft national education పాలసీకి ఎవరి నేతృత్వంలో కమిటీని నియమించారు? డాక్టర్ కస్తూరి రంగన్. ఎనిమిది, Committee for draft national education policy తన నివేదికను ఎప్పుడు సమర్పించింది? రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఒకటి. Committee for draft national education policy తన నివేదికను ఎప్పుడు సమర్పించింది? రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఒకటి. తొమ్మిది, నూతన జాతీయ విధానమును కేంద్ర మంత్రి మండలి ఎప్పుడు ఆమోదించింది? రెండు వేల ఇరవై జూలై ఇరవై తొమ్మిదిన. నూతన జాతీయ విద్యా విధానమును కేంద్ర మంత్రి మండలి ఎప్పుడు ఆమోదించింది? రెండు వేల ఇరవై జూలై ఇరవై తొమ్మిదిన.
పది. ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం ప్రతి పాఠశాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఏ విధముగా ఉంటుంది? One is to thirty. N E P రెండు వేల ఇరవై ప్రకారం ప్రతి పాఠశాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఏ విధముగా ఉంటుంది? One is to thirty. N E P twenty twenty ప్రకారం సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఏ విధముగా ఉండాలి? One is to twenty five. N E P twenty twenty ప్రకారం సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఏ విధముగా ఉండాలి? One is to twenty five. పన్నెండు. నూతన విద్యా విధానం ప్రకారం పునాది దశ వయస్సు ఎంత? మూడు నుండి ఎనిమిది సంవత్సరాలు. నూతన విద్యా విధానం ప్రకారం పునాది దశ వయస్సు ఎంత? మూడు నుండి ఎనిమిది సంవత్సరాలు. పదమూడు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో పాఠశాల విద్యను ఎన్ని భాగాలుగా చేశారు? ఎనిమిది భాగాలుగా. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో పాఠశాల విద్యను ఎన్ని భాగాలుగా చేశారు? ఎనిమిది భాగాలుగా. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పద్నాలుగు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఉన్నత విద్యను ఎన్ని భాగాలు చేశారు? పది భాగాలుగా. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఉన్నత విద్యను ఎన్ని భాగాలు చేశారు? పది భాగాలుగా. పదిహేను. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం మధ్యస్థాయి వయసు ఎంత? పదకొండు నుండి పద్నాలుగు సంవత్సరాలు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం మధ్యస్థాయి వయసు పదకొండు నుండి పద్నాలుగు సంవత్సరాలు. పదహారు. జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ నాలుగు భాగాలు ఇరవై ఏడు చాప్టర్లు. జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ ప్రకారం నాలుగు భాగాలు ఇరవై ఏడు చాప్టర్లు. పదిహేడు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం నూతన విద్యా స్వరూపం ఏ విధముగా ఉండబోతుంది? Five plus three plus three plus four plus four. N E P twenty twenty ప్రకారం నూతన విద్యా స్వరూపం ఏ విధముగా ఉండబోతుంది? Five plus three plus three plus four. పద్దెనిమిది. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఒకటి ఐదవ తరగతి వరకు బోధనా మాధ్యమం ఇంటి భాష మాతృభాష ఉండాలి. ఎనిమిదో తరగతి వరకు బోధనా మాధ్యమము ఇంటి భాష ఉండవచ్చు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఐదో తరగతి వరకు బోధనా మాధ్యమము ఇంటి భాష మాతృభాష ఉండాలి.
ఎనిమిదో తరగతి వరకు బోధనా మాధ్యమము ఇంటి భాష ఉండవచ్చు. ఇరవై ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం సెకండరీ స్థాయిలో విద్యార్థులకు అనువైన సబ్జెక్టుల ఎంపిక ఉండాలి. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం సెకండరీ స్థాయిలో విద్యార్థులకు అనువైన సబ్జెక్టుల ఎంపిక ఉండాలి. ఇరవై ఒకటి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం బోధనా భాష, మాతృభాష వేరుగా కల విద్యార్థులకు ద్విభాషా పద్ధతిలో బోధించు ఉపాధ్యాయులను ప్రోత్సహించాలి. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం బోధనా భాష, మాతృభాష వేరుగా కల విద్యార్థులకు ద్విభాషా పద్ధతిలో బోధించు ఉపాధ్యాయులను ప్రోత్సహించాలి. ఇరవై రెండు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో భాగముగా ఏ తరగతిలోని విద్యార్థులకు భాషా వ్యవస్థలపై ఒక కోర్సును ఐచ్ఛికంగా అందుబాటులోకి తీసుకురావాలని నూతన జాతీయ విద్యా విధానం పేర్కొంది? మూడు నుండి ఆరు తరగతులు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో భాగముగా ఏ తరగతిలోని విద్యార్థులకు భాషా వ్యవస్థలపై ఒక కోర్సును ఐచ్ఛికంగా అందుబాటులోకి తీసుకురావాలని నూతన జాతీయ విద్యా విధానం పేర్కొంది? మూడు నుండి ఆరు తరగతులు. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీ సబ్ మీ లైక్ నాకు ఒక సపోర్ట్గా ఉంటుంది. ఇరవై మూడు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం వార్షిక పరీక్షలు ఏ తరగతి విద్యార్థులకు ఉద్దేశించబడినవి? మూడు, ఐదు, ఎనిమిది తరగతులు. ఎన్ఈపి ప్రకారం ట్వంటీ ట్వంటీ ప్రకారం వార్షిక పరీక్షలు ఏ తరగతి విద్యార్థులకు ఉద్దేశించబడినవి? మూడు, ఐదు, ఎనిమిది తరగతులు. ఇరవై నాలుగు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఒకటి సెకండరీ స్కూల్ పూర్తయ్యే నాటికి మూడు భాషల్లో ప్రాథమిక నైపుణ్యం పొంది ఉండాలి. రెండు సెకండరీ స్కూల్ పూర్తయ్యే నాటికి ఒక భారతీయ భాషల్లో లిటరేచర్ స్థాయిలోతో సహా నైపుణ్యం పొందాలి. సెకండరీ స్కూల్ పూర్తయ్యే నాటికి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం సెకండరీ స్కూల్ పూర్తయ్యే నాటికి మూడు భాషల్లో ప్రాథమిక నైపుణ్యం పొంది ఉండాలి. రెండు సెకండరీ స్కూల్ పూర్తయ్యే నాటికి ఒక భారతీయ భాషల్లో లిటరేచర్ స్థాయితో సహా నైపుణ్యం పొందాలి. ఇరవై ఐదు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం పది పన్నెండు తరగతుల బోర్డు పరీక్షలు రద్దు చేయాలి. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం పది పన్నెండు తరగతుల బోర్డు పరీక్షలు రద్దు చేయాలి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలతో మీ ముందుంటాను. Thank you everyone.